భారతదేశం పాక్ ప్రేరిత ఉగ్రవాదం మీద చేసిన ఆపరేషన్ సింధూర్ అనేది భారతీయులమందరం కూడా స్వాగతించాల్సిన సందర్భం. అంతేకాకుండా అంతర్జాతీయ సమాజం నుంచి కూడా పెద్ద ఎత్తున భారతదేశానికి మద్దతుగా వస్తున్న ఈ క్రమంలో భారతీయులందరం ఏకమై భారత ప్రభుత్వానికి మన సంపూర్ణ మద్దతును తెలియజేస్తూ పాకిస్తాన్ చేస్తున్న ఇలాంటి వివాదాస్పద కుట్రలను తిప్పికొట్టడానికి భారత ప్రభుత్వానికి మన సమర్థన భారతీయులందరిది, అన్ని రాజకీయ పక్షాలది, పౌర సమాజానికి అవసరం. అంతేకాకుండా ఈరోజు పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ పేరు మీద లేదంటే జమ్మూ కాశ్మీర్లో ఉన్న అంశాలను తెర మీదకి తీసుకొచ్చి అంతర్జాతీయ సమాజం ముందు భారతదేశాన్ని ఒక వివాదాస్పద దేశంగా ఉంచాలని చూస్తున్న పాక్ కుట్రను, పాక్ వెనుక ఉన్న, పాకిస్తాన్ వెనుక ఉన్న వారి రహస్య మిత్రులకు కూడా ఒక పెద్ద సందేశాన్ని, సంకేతాన్ని భారతదేశం ఇచ్చింది. ఇది భారతదేశం యొక్క ఉనికికి, సార్వభౌమత్వానికి సంబంధించిన అంశం. కాబట్టి ఇది మన గణతంత్రం మీద జరుగుతున్న దాడిగా పరిగణించి భారతీయులమందరం ఏకమై ఇలాంటి ఉగ్రవాద ప్రేరిత దేశాలకు, ఉగ్రవాదులకు సరైన సమాధానం చెప్పాల్సిన సందర్భం. భారతీయులమంతా ఏకమై, ఏకోన్ముఖమై పోరాడాల్సిన సందర్భం. కాబట్టి అందరం ఏకతాటి మీద నడవాలని, మన శాంతి భద్రతలకు విఘాతం కల్పించే వారి పట్ల జాగ్రత్తగా ఉండాలని చెప్పి తెలియజేస్తూ జై భారత్. పాకిస్తాన్తో యుద్ధంలో బంగ్లాదేశ్ను విడగొట్టేటప్పుడు ఇందిరాగాంధీ గారు చూపించిన తెగువనే నేడు మోదీ గారు చూపించడం అనేది హర్షణీయం, అభినందనీయం. అలాంటి తెగువనే చూపించి భారత్ పాక్కు మధ్య ఉన్న సమస్యను శాశ్వత పరిష్కారం కొరకు మోదీ గారు ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉంది. ఈ విషయంలో ఇంకో మాట కాంగ్రెస్ పార్టీది కానీ, భారత పౌరులది కానీ, భారత సమాజం కానీ లేదు. కాబట్టి ఒకనాడు వాజ్పేయి గారు ఏ స్ఫూర్తితో ఈరోజు ఇందిరాగాంధీ గారిని ఆ రోజున దుర్గామాత అమ్మలాగా కొలిచిన ప్రయత్నం ఏదైతే ఉందో అదే స్ఫూర్తితో ఈరోజు యావత్ సమాజం, అన్ని పార్టీలు కూడా మోదీ గారికి ఆ స్వేచ్ఛ, ఆ యొక్క నిర్ణయం తీసుకునే అవకాశం ప్రజలు ఇచ్చినందుకు, స్వేచ్ఛగా నిర్ణయం తీసుకోవడమే కాదు, ఇప్పుడు ఉగ్రవాదుల మీద జరిగిన దాడి, రేపు ఈ మిషలో పాకిస్తాన్ కానీ లేకపోతే భారత వ్యతిరేక శక్తులు ఏ వచ్చినా అవసరమైతే యుద్ధానికైనా వెనకాడకుండా ఒక శాశ్వత పరిష్కార మార్గాన్ని కాశ్మీర్ విషయంలో తీసుకోవాల్సిన అవసరం ఉంది. అది పాకిస్తాన్కి ఇంకొకసారి అస్త్రంగా మారకుండా, భారతదేశానికి మరొక్కసారి విఘాతం కలగకుండా, భారతదేశ అస్తిత్వానికి ప్రమాదం జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత మన అందరిది అని చెప్పి తెలియజేస్తూ ఈ సందర్భంలో అందరం ఒకటై నిలవాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేస్తున్నాం.
Subscribe us and press the bell icon for more interesting updates.